ప్రభు పేరిట మీకు ఈ రాత్రి శుభములు కలుగును గాక. ప్రభు నామమున మీకును మీ కుటుంబ సభ్యులైన అందరికీ నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. ప్రియులారా, ఈ రాత్రి మనము ఉదయమంతా కష్టపడి పని చేసుకొని ఈ రాత్రి విశ్రాంతి తీసుకునే సమయానికి మనం వచ్చినాము. అంతేకాదు, ఈ రాత్రి కొంతమంది ఇంకా పని చేస్తూనే ఉన్నారు. ప్రియులారా, ఏదేమైనా రాత్రి సమయాన్ని కూడా మన దేవుణ్ణి మనం స్తుతించాలి. అలాగే ఉదయమున దేవుణ్ణి స్తుతించాలి. వీలైతే మధ్యాహ్నమును కూడా దేవుణ్ణి మనము స్తుతించి ఘనపరచుట ఎంతో మంచిది. అట్లయితే ప్రియులారా, ఈ రాత్రి మనకు దేవుడు ఇచ్చే వాగ్దానము ఏమిటి అంటే యోహాను సువార్త పదహారు ముప్పై మూడు, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీ శ్రమల నుండి మీకు విజయమును అనుగ్రహించాలని మన ప్రభువు మీ పట్ల కోరుచున్నాడు. నేడు మీరు అనేక శ్రమలు అనుభవించుచున్నారని దిగులు పడుచున్నారా? లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానన్న వాగ్దానం మన ప్రభువు మనకు చేయుచున్నాడు. ఆయన ఈ లోకమును జయించెను గనుకనే నశించిపోయే లోకంలో జీవించుచున్న మనకు బాధలు, శ్రమలు, శోధనలు వెంబడిస్తాయి. అయితే ప్రియులారా, ఈ శోధనలోను ఈ శ్రమలోను మనము జయ జీవితాన్ని కలిగి ఉంటాం. ఎలా అంటే యేసు మనతో ఉన్నారు, యేసు మనతో నడుస్తున్నారు, ఆయనలో మనమున్నాము. కాబట్టి ఆయనేమంటున్నారు? ఈ లోకాన్ని జయించి ఉన్నాను అని మనకు ఈ రాత్రి మాట్లాడుతున్నారు. ఈరోజు ఉదయం నుంచి మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ రాత్రి దిగులైన హృదయంతో, భారమైన హృదయంతో ప్రభు సన్నిధిన మోకరిల్లి ప్రార్థించండి. ప్రార్థనే మనకు ఆయుధము, దేవుని వాక్యమే మనకు ఆయుధము. కాబట్టి ఆయన మీద ఈ భారములన్నీ మోపుకుని ప్రార్థన చేయండి. కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండులో నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని ఆయన చెప్పుచు నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. నీతిమంతుడు అనగా యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసముంచినటువంటి వాడు నీతిమంతుడుగా తీర్చబడుతున్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, క్రీస్తు యేసులో నీతి మంతమైన జీవితాన్ని కలిగి ఉన్నారా? అట్లయితే లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మన పనులు భారం ఆయన మీద మోపుకొని ఆయన సన్నిధిన ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభించండి. మీరు ఏదైనా ప్రార్థన అవసరతలుంటే తెలియచేయండి. ప్రార్థన. కృపకు పాత్రుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నిన్ను స్తుతించుటకు ఇచ్చిన ఈ రాత్రిని బట్టి నీకు మా వందనములు చెల్లించుచున్నాము. ప్రభువా, మా పరలోకపు తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తుని మాకు విమోచనకరముగా ఈ లోకమునకు పంపినావు. ఆయన మా కొరకు చేసిన ఆ బలియాగమును బట్టి మాకు రక్షణ ఇచ్చినందులకు స్తోత్రాలు. లోకములో నీ కుమారుడు అనేక శ్రమలను పొంది జయము కలిగినాడు గనుకను శ్రమపడుచున్న మాకు సహాయకుడై ఉన్నందులకు స్తోత్రాలు. ఆయన మమ్మలను ధైర్యపరుస్తున్నారు. ఆ నేను లోకమును జయించి తిని, అయినను మీరు ధైర్యము తెచ్చుకొనుడి అని ఆయన మాకిచ్చిన వాగ్దానమును బట్టి తండ్రి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ రాత్రి మీ యొక్క ఆధ్వర్యంలో మమ్మల్ని ఉంచుకొని మమ్మలను మీ కుమారుడైన యేసుక్రీస్తులో జై జీవితమును మాకు అనుగ్రహించండి నాయన. ప్రభువా, శ్రమలున్నాయి, అవి ఎవరితో చెప్పుకోము? అవి కుటుంబాలలో ఉన్న శ్రమలు, అలాగే బిడ్డలలో ఉన్న శ్రమలు మీ దగ్గరే మొరపెట్టుకుంటున్నాం. ఈరోజు ఉదయమున ఈ ఉద్యోగాలకు వెళ్ళి వచ్చిన మాలో కొందరు నాయన శ్రమ పడుతూ మీ దగ్గరే మొరపెట్టుకుంటున్నారు. వారి మొరను అంగీకరించి వారికి ఆ యొక్క జాబుల్లో నెమ్మదిని దయచేయండి. ఈ రాత్రి ఎవరైతే రోగాలతో కుములుతూ ఈ వ్యాధిని బట్టి నేనేమి చెయ్యాలని నీ యొద్ద అంగలారుస్తున్నారో వారికి స్వస్థత మీ కనికరము చొప్పున అనుగ్రహించండి దేవా. ఈ రాత్రి సంతానము లేని యొక్క కుమార్తెల యొక్క గర్భఫలముల కొరకై మీ పాదముల దగ్గర పెట్టి ప్రార్థిస్తున్నాం. వారిని దర్శించండి, వారికి గర్భఫల ఆశీర్వాదములను అనుగ్రహించండి నాయన. కుటుంబములో రుణ సమస్యలతో సతమతమవుతూ ఈ వడ్డీలు, ఈ సమస్యలు, ఇంకా ఖర్చులు చేయవలసి ఉంది ఎట్లా అని తలపట్టుకుంటున్న వారిని మీరు దర్శించండి. ఈ రాత్రి వారి కుటుంబములో నాయన సమృద్ధిని అనుగ్రహించండి. ఆ విధవరాలి ఇంటిన నూనె యొక్క అమ్మకమును బట్టి రుణములన్నీ తీర్చినట్లుగా ఈ రాత్రి రుణ సమస్యల నుండి విడుదల కలిగించుమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ రాత్రి నాయన పలు శ్రమలతో నీ దగ్గరికి చేరుతూ ఉన్న వారందరికీ మీ ఆదరణ దయచేయండి. గల్ఫ్లో మా ప్రియ బిడ్డలు, సహోదరులు, సహోదరులను దర్శించండి. ఉదయం నుండి పనులంతటిలో మీరు సహాయం చేస్తూ వచ్చినారు. డ్రైవర్లుగా ఉన్న వారికి తోడుగా ఉండి వచ్చిన దానికై స్తోత్రాలు. ఆయా డ్యూటీల్లో ఉన్న ప్రియులందరినీ మీరు దర్శించినందులకు స్తోత్రాలు. ఇంగ్లీష్ కంట్రీల్లో కూడా తెలుగువారు ఈ ప్రార్థనలో ఏకీభించుచూ ఉంటుండగా వారిని దీవించండి. వారు అక్కడ కుటుంబాలతో ఉంటున్నారు నానా. వారికి అక్కడ ఎదురయ్యే ఏ సమస్యలైతే ఉన్నాయో అవన్నిటిలో మీ కార్యాన్ని జరిగించండి. ఇండియాకు రావలసిన ప్రయాణాలు క్షేమంగా నడిపించండి. ఇండియాకు వచ్చినటువంటి వారు మరలా అక్కడకు వెళ్లే ప్రయాణాల్లో మీ తోడు కాపుదలిమ్మని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి అయిన వారిని పోగొట్టుకొని దుఃఖములతో కుములుతున్న వారికి ఓదార్పు దయచేయండి నాయన. ప్రియ చెల్లాయిలు, ప్రియ అక్కయ్యలు తమ పెనిమిటిని పోగొట్టుకొని ఇగో ఈ బిడ్డల్ని ఎలా చూసుకోవాలి, ఈ బిడ్డల్ని ఎలా పెంచాలి అని దిగులుతో ఉంటుండగా వారికి ఆదరణ దయచేయండి నాయన. వారిని మీరు దర్శించండి నాయన. ఈ రాత్రి దిక్కులేని వారికి దేవుడవు నీవే నాయన. నీ యొక్క దైవత్వమును బట్టి వారి కుటుంబములో గొప్ప కార్యములు చేయండి. ఈ రాత్రి మానసికమైన ఒత్తిడిలో నలిగిపోతూ సరైన ఆలోచన హృదయములో పుట్టక, సరైన నిర్ణయాలు చేసుకొనక కుమిలిపోచు సమయాన్ని వృధా అయిపోతూ శ్రమలలో కృంగిపోతున్నటువంటి వారిని ఈ రాత్రి దర్శించి వారి మీద మీరు దృష్టి ఉంచి వారికి బోధపరచండి. వారు నడవవలసిన త్రోవలో మీరు నడిపించండి. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం వారికి వాగ్దానముగా దయచేయమని ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన ప్రతి కుటుంబములో శ్రమ ఉంటుండగా శ్రమ నుండి విడుదల దయచేయండి. ఇప్పటికే మీలో మేము అనేక విజయాలను పొందుకున్నాం. ఇంకనూ మేము విజయములో ముందుకు సాగేవారముగా మమ్మలను చేసి ఉన్నందులకు స్తోత్రాలు. శీఘ్రముగా సాతానుడు మీ కాళ్ల కింద చితక త్రొక్కబడునన్న వాగ్దానం మా జీవితంలో జరిగించండి. మీ కుమారుడైన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచని వారు ఈ రాత్రి విశ్వాసములోనికి వచ్చి పాపముల నుండి శాపముల నుండి విడుదల పొందుకొని రక్షణానం ఆనందముతో నీతిమంతులుగా తీర్చబడుటకు సహాయం చేయండి. నీతిమంతులను కదలనివ్వని దేవుడు గనుక మీ ఆశీర్వాదములతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ ఈ రాత్రిని మరి సదాకాలమును తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.